Hi hello guys, welcome to my channel welcome to my channel ismart Begum. ఇవాళ వీడియో ఏంటంటే, మనం బ్లౌజెస్ని స్టిచ్ చేసేస్తాం కదా, స్టిచ్ చేసేసిన తర్వాత ఫినిషింగ్ నీట్గా రావాలి అనుకుంటే కనుక చక్కగా స్టిచ్ చేసిన తర్వాత జస్ట్ ఇలా ఐరన్ బాక్స్ పెట్టేసి ఒకసారి మనం నీట్గా కొంచెం ఐరన్ చేసేసి ఇచ్చామంటే ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కస్టమర్స్ కూడా లుక్ బాగా కనిపిస్తుంది అనమాట. మళ్ళీ మళ్ళీ మనకి కస్టమర్స్ బట్టలు ఇవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అందుకనేసి నేను బ్లౌజ్ బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేసేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా ఒక్కసారి బ్లౌజెస్ అన్నీ ఈ విధంగా ఐరన్ చేసేసి ఇస్తూ ఉంటానన్నమాట. ఈ విధంగా మీరు కూడా ఈ టిప్ని అయితే పాటించండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఏం లేదు, మనం కుట్టేటప్పుడు కొంచెం ముడతలు ముడతలుగా అయిపోయి ఉంటుంది కదా, మనం సేమ్ ఇలాగే ఇచ్చామనుకోండి న్యూ క్లాత్కి ఉన్నటువంటి లుక్ కనిపించదు అనమాట. మనం కొత్త క్లాత్ వాళ్ళు ఇచ్చిన క్లాత్కి లుక్ కనిపించదు. ఫినిషింగ్ మనం ఫినిషింగ్ కూడా బాగా ఇస్తూ ఉంటే కనుక కస్టమర్స్ కూడా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. టైలరింగ్లో ఇలాంటి టిప్స్ కూడా పాటిస్తూ ఉండండి. మనం కస్టమర్స్ పెంచుకోవాలనుకుంటే ఇది ఒక యూస్ఫుల్ టిప్ అనమాట. ఏం లేదు, జస్ట్ ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఐరన్ బాక్స్ పెట్టేసి జస్ట్ కొంచెం రుద్దేసి ఇచ్చామనుకోండి చాలా బాగా వస్తుంది ఫినిషింగ్. అండ్ కస్టమర్స్ కూడా హ్యాపీ అవుతారు. కొన్నిసార్లు కస్టమర్స్ హ్యాపీనెస్ ఎక్కువగా ఇవ్వగలిగితేనే మనం కస్టమర్స్ని గెయిన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది ఒక యూస్ఫుల్ టిప్. స్టిచ్ చేసాము, అయిపోయింది. వాళ్ళకు ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ ఉంటాయి కదా, ఒకేసారి ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ స్టిచ్ చేసేసి కనుక ఇస్తే కనుక చాలా బాగా వస్తుంది. నేను మొత్తం ఒక ఫైవ్ సిక్స్ బ్లౌజెస్ ఒకేసారి స్టిచ్ చేసేసిన తర్వాత అప్పుడైతే ఐరన్ చేస్తూ ఉంటారనమాట. ఈ విధంగా ఐరన్ చేసేసి వాళ్ళ ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను. ఇవి ఒక కస్టమర్వే వచ్చేసి ఇవి ఫోర్ బ్లౌజెస్ ఒక కస్టమర్వే అనమాట. Four blouses stitch stitching hemming process అంతా కంప్లీట్ అయిపోయింది. అందుకనేసి ఇప్పుడు నేను ఐరన్ అయితే చేసిస్తూ ఉన్నాను. టైలరింగ్లో ఫాస్ట్గా ఎదగాలనుకుంటే ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ని మనం పాటిస్తూ ఉండాలన్నమాట. ఇలా మనం చేస్తూ ఉంటే మన లుక్ బాగుంటుంది అండ్ ఫిట్టింగ్ బాగు బాగుండి మన కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎక్కువగా ఉంటే మనకి మళ్ళీ మళ్ళీ బట్టలు వస్తూనే ఉంటాయి. ఇదిగోండి, ఈ విధంగా ఒక ఫైవ్ సిక్స్ బ్లౌజెస్ స్టిచ్ చేసేసిన తర్వాత నేనైతే ఈ విధంగా ఐరన్ చేసేసి ఇస్తాను నీట్గా. ఫినిషింగ్ కూడా ఫస్ట్ ఒక సిక్స్ టెన్ అలా బ్లౌజెస్ ఒకేసారి స్టిచ్ చేసుకుంటాను. స్టిచ్ చేసేసుకొని ఐరన్ చేసి ఇచ్చేస్తాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో బ్లౌజెస్ కూడా ఐరన్ చేస్తే. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఈ విధంగా దీనివల్ల మనకు కస్టమర్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు అండ్ ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఒక సెవెన్ ఎయిట్ నేనైతే ఇప్పుడైతే ఎయిట్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసేసాను. ఆ ఎయిట్ బ్లౌజెస్ లైనింగ్ వచ్చేసి ఫోర్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను. And cotton normal two by blouses వచ్చేసి నేను ఫోర్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను. మొత్తం ఎయిట్ బ్లౌజెస్కి ఒకేసారి ఐరన్ అయితే చేస్తూ ఉన్నాను. నా వీడియో కనుక మీకు నచ్చి టైలరింగ్లో టిప్స్ కావాలనుకుంటే కనుక నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Please please like, share and subscribe to my channel ismart begum.